ఒక రకంగా bjp వాళ్ళు మిమ్మల్ని దాడి చేసిరా, మీరు bjp వాళ్ళని దాడి చేసిరా?
ఆ రోజు అంటే నేనేమంటే వాళ్ళు చేస్తే వాళ్ళు ఈ రోజు దాడి చేస్తే నేను ఒకటే రోజు చనిపోతాను, కానీ నేను వాళ్ళ మీద రాసిన పాట ఆ bjp అంతమయ్యేదాకా ఉంటుంది కదా, నేను రోజు దాడి చేసినట్టే కదా.
హ్మ్. ఏందన్నా పాట పాడు.
అంటే నేను bjp అని అట్లా ఏం రాలేనా, స్పెసిఫిక్గా bjp అనేది కాకుండా నేనేం చేసిన అంటే, భారతదేశంలో పుట్టుడునే చేసిన తప్ప, మనిషిని మనిషిగా చూడని మతాలదేమున్నది గొప్ప, తప్పేం లేదు కదా.
హ్మ్. అదే. ప్రశ్నించేది. ఏం తప్పులేదు.
నేను జంతువై జన్మించిన ఈ జగమే నా కాళ్ళు మొక్కును. ఎందుకంటే ఇలా జంతువులు మొక్కుతారు ఈ దేశంలో, మనుషులు మొక్కరు.
అవును.
మనుషులు చంపుతారు, జంతువులు మొక్కుతారు.
అవును.
కాబట్టి వల్ల నేను జంతువు అయితే నా కాళ్ళు మొక్కుదురు కదా, తప్పేం లేదు కదన్నా.
తప్పేం లేదు.
నేను బండరాయినైనా భగవంతుడా అని పూజిద్దురు. ఒక రాయిని మొక్కుతారు, ఒక గుండెని తీసి బయటేస్తారు. అలాంటప్పుడు నేను రాయినైతే బాగుండుగా అనుకుంటున్నా, తప్పేం లేదుగా.
తప్పేం లేదు.
భారతదేశంలో మనువాదము అంతులేని కుల గజ్జిమయం. మనుషులకు విలువ ఉండదు, కులాలకు విలువ ఉంటుంది. వీడు నా కుల కూడా దగ్గరే తీసుకుంటాడు కదా.
అవును. అవును. మనిషిని మనిషిలా చూడరు.
నేను అడిగిన తప్పేం లేదుగా.
ఏం లేదు.
చెదలకు పుట్టిన పుట్టకు పూజలు, నేల పాలాయ పాలధారలు, ఆవు మూత్రమే అమృతమంటూ ఉచ్చకు దోసిలి జాపే కొందరు. నేనేమంటున్నా అంటే మూత్రం ఏదైనా మూత్రం ఉచ్చ ఉచ్చే కాబట్టి అది మలినమే. మూత్రం తాగిన నోట్ల నుంచి మల్లెలు రాలి మంత్రాలు ఎట్లొస్తాయి, మంచినీళ్ళు తాగినటువంటి మాల మాదిగలు ఎట్లా సావగొడతారు అని అడిగిన తప్పు ఎట్లయితుందన్న?
సూపర్.
తప్పేం లేదు కదా.
ఏ తప్పేం లేదు.
నేను గిది అడిగినందుకే అలా ప్రయత్నం చేశారు.
హుహు. దానికే దాడి చేయబోయారా?
అంటే ఇందులో ఎంత పెద్ద అర్థం ఉంది, ఎంత దూరం ఉంది అనేది ప్రజలకు తెలుసు, మీకు తెలుసు.
అవును. అది మనిషిని ఆహ్, ఆలో ఆలోచింపజేశారు.
నేను ఉన్నది అడిగిన నిజం మాట్లా నిజం మాట్లాడితే బీజేపీకి నచ్చదు.
హ్మ్.
నిజం అనేది బీజేపీకి నచ్చదు.
ఇప్పుడు bjp వచ్చింది కదన్నా, bjp నిజంగా కుల రాజకీయం చేస్తుందంటారా?
క్లియర్గా కుల రాజకీయం చే కుల రాజకీయం చేస్తుంది, మత రాజకీయం చేస్తుంది, దైవ రాజకీయం చేస్తుంది.
హ్మ్. కుల, మత. హ్మ్. హ్మ్.
నిజంగా ఇవాళ బీజేపీకి పవర్ఫుల్ అయినటువంటి ఆయుధం ఏదైనా ఉంది అని అంటే మీరేమనుకుంటారు అంతా?
హ్మ్. అందరూ అనుకునేది నేను అనుకుంటాను.
అదే ఏమనుకుంటారు? ఒకవేళ ఇంతసేపు మీరు నన్ను అడిగారు, నేను అడిగితే చెప్పు, బలమైనటువంటి ఆయుధం ఏంది bjp?
హ్మ్. హ్మ్. అంటే ప్ర అంటే ప్రజలు బయట ప్రజలనేదైతే ఆహ్, మత రాజకీయాలు చేస్తారంటారు.
బీజేపీకి బలమైన ఆయుధమే శ్రీరాముడు.
హ్మ్.
శ్రీరాముడే బీజేపీకి రక్ష.
అంతే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంతే. జై శ్రీరామ్ అని ఏమైనా చేస్తారు, సింపుల్.
హ్మ్. హ్మ్. జై శ్రీరామ్ అని bjp వాళ్ళే కాదు, ఎవరైనా అంటారు కదా!
అంటే నేనేమంటే జై శ్రీరామ్ అనేది ఎవరైనా అనొచ్చు, నేను కూడా అంటే తప్పే ఉంది.
హ్మ్. హ్మ్. హిందూ ప్రతివాడు అనొచ్చు.
నేను కూడా అంటా. నేనేమంటే ఇంకా నేను ఎందుకు గుర్తించలేదు, పడలేదు కాబట్టి నేను అంటే అందుకు టైం పడుతుండొచ్చు బహుశా.
హ్మ్.
అంటే నేనేమంటున్నా అంటే ఈ దేశంలో ఎవరైనా జై శ్రీరామ్ అనేటువంటి పరిస్థితికి రావాలి అని అంటే అది ఏ టైంలో అనాలి?
ఆ ఆలయానికి పోయినప్పుడు మాత్రమే నాయన శ్రీరామ మమ్మల్ని సలహా చూడు నాయన, దేవుడు ఉండని మమ్మల్ని నమ్మిపించారు కాబట్టి ఒకవేళ మొక్కవలసిన పరిస్థితి వచ్చినప్పుడు, మొక్కే సందర్భం వచ్చినప్పుడు నాయన నువ్వే అని మొక్కుతాం కదా.
జై శ్రీరామ్. హ్మ్. అవును.
ఎలక్షన్కి వచ్చినప్పుడు కాదన్న జై శ్రీరామ్ అనేది, ఓట్లేసే కాడ కాదన్న, సభలు పెట్టి కాదన్న, రాజకీయ రొంపిలోకి రాముని గుంజిరు కదన్న కదా.
హుహు.
కాబట్టి రాముడు బలమైనటువంటి ఆయుధం బీజేపీకి.
హ్మ్.
గుర్తు అలా గుర్తు బాణం గుర్తు ఏమనంటే ఇట్లా గుంజేస్తారు వాళ్ళు.
sukka ram narsaiah రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందా? ఏ పార్టీ అయినా మిమ్మల్ని ఆహ్, రమ్మని పిలిచారా ఇప్పటివరకి?
అంటే నేను ఇప్పుడు చాలా మంది పిలుస్తారన్న, పిలపోడు అనేది ఉంటుంది, నాకు ఇంట్రెస్ట్ లేదన్న, ఇంట్రెస్ట్ లేదు అంటే
హ్మ్. ఎందుకు మరి ఎందుకెళ్ళట్లే? హ్మ్. ఎప్పటికెళ్ళరా?
పోను.
హ్మ్.
అంటే నేనేమంటే అంటే నా ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, నేను ఇప్పటిదాకా స్టార్టింగ్లో కూడా చెప్పినా, మళ్ళీ చెప్తున్నా, మీ వ్యూవర్స్కి చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నా, ఈ దేశంలో కులం చాలా బలమైంది, మతం చాలా బలమైంది.
హ్మ్.
ఈ కులము మతము, కులం ఎవరి చేతులు ఉన్నది, మతం ఎవరి చేతులు ఉన్నది, ఈ రాజ్యం కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నది.
హ్మ్.
ఎవరి చేతులు ఉన్నది? ఇక్కడ వలస వచ్చినటువంటి వలస బిచ్చగాళ్ళైనటువంటి బ్రాహ్మణ చేతుల్లో కదా.
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఏమంటారు రెడ్డిలు కావచ్చు, వెలమలు కావచ్చు, నాయుడ్స్ కావచ్చు, ఈ కింద ఈ బిడ్డలంతా కూడా శూద్ర బిడ్డలే, మా బిడ్డలే వీళ్ళంతా. వాళ్ళు ఏదో ఆర్థికంగా ఉన్నారు కాబట్టి సెట్ అయ్యి ఒక రకంగా మాట్లాడుతుంటారు. నేనేమంటే వ్యవస్థ ఉన్నది వాళ్ళ చేతిలో. ఇప్పుడు నరేంద్ర మోడీ పేరుకే ప్రైమ్ మినిస్టర్, అమిత్ షాని కాదని అడుగు కూడా ముందరికి వెళ్ళాడు.
హ్మ్. ఓకే.
అది క్లియర్, అదంతా జగమే ఓపెన్ సీక్రెట్. నేనేమంటున్నానంటే కులము చాలా బలమైంది ఇక్కడ, అది లేదు ఉండకూడదు అనేది నా ఇంటెన్షన్. కులం వంద కొంత ఉన్నది, అది పోవాలనే కదా ఇక్కడ సమస్య అంతా.
ఉచిత పథకాలు ఇస్తామనే ప్రభుత్వాలు ఉచిత విద్య, వైద్యం ఇస్తామని ఎందుకు అనట్లేదు? ప్లస్ ప్రజలు కూడా ఉచిత పథకాలకే అలవాటు పడ్డారా? విద్యా, వైద్యం గురించి ఎందుకు మాట్లాడతలేరు?
అంటే మనిషి అంటే ఏమంటారు, ఓవర్ నైట్ నేనేదో అయిపోవాలనేటువంటి తరహాలో ప్రజల్ని మభ్యపెట్టినాయి ప్రభుత్వాలు.
హ్మ్.
ఇక్కడ ప్రజలు ఆర్థికంగా లేరు కాబట్టి వాడు ఇచ్చేటువంటి ఉచితాలకు నోరు తెరుచుకొని కూర్చుంటారు.
అసలు అవసరమన్నా ఉచిత పథకాలు?
ఉచితం అనేది రేపటి మన బిడ్డల భవిష్యత్తు పైన విపరీతం మోయలేనంత భారం అన్న.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ అప్పులలో ఉన్నటువంటి అధిక ఏమంటారు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాల క్రితం మిగులు బడ్జెట్లో ఉన్నది, ఇప్పుడు అప్పులలో ఉన్నది. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్త బుచ్చగాడు వచ్చింది. కొత్త బుచ్చగాడు వచ్చిన తర్వాత అప్పులలో ఉన్నట్టు కోట్ల రూపాయల అప్పులలో ఉన్నటువంటి రాష్ట్రంలో అలిమిగానటువంటి డూపు హామీలు ఇచ్చి ఆ అరకా కొరకా వచ్చేటువంటి ఆర్టీసీ ఆదాయాన్ని కూడా ఉచితం చేస్తే ఇప్పుడు ఈడ అప్పులు చేయ అప్పులే కదా చేయాల్సింది, ఆదాయం అయితే ఎక్కడి నుంచి లేదు కదా. ఈ తెలంగాణలో ఉన్నటువంటి అప్పుకు అప్పు పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది తప్ప అభివృద్ధి అనేది జరగదు. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి అనేటైనా డైవర్షన్ పాలిటిక్స్ చేసుల్లో దిట్ట.
హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు నిన్నటిదాకా డిఎస్సీలో ఆ హైడ్రా, మొన్నటిదాకా అదేంది ఆ ముత్యాలమ్మ తల్లి నిదానుడు, ఇది అంత ఏంది లొల్లి?
మొన్నటిదాకా హైడ్రా. హుహు. ఎంత రాజకీయ కుట్ర అంటారు.
అన్ని రాజకీయాల్లో భాగం అయ్యి ఉంటాయి అన్న, అన్ని రాజకీయాలు.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు అనుకుంటే పోలీసులు కాసేపు కళ్ళు మూసుకుంటే అక్కడ ఉన్న ప్రజలు బుద్ధి చెప్తారుగా, ఆ దేవుని ధన్య ఆయనకు చెప్పరా? చెప్తారు కదా.
చెప్పారు ఆల్రెడీ.
అట్లా చెప్పుడు ఎందుకు, ఇంకో రకంగా కూడా చెప్తారు కదా. అవసరమైతే చంపేస్తారు సింపుల్గా.
హ్మ్.
అంటే నేనేమంటున్నా అంటే రక్షక భటులు కాబట్టి మీరు కాపాడితే కాపాడేరేమో, కానీ నేనేమంటా అంటే ఆ పరిస్థితి ఎందుకు కలిగింది అంటున్నా, అంత స్వేచ్ఛ ఎక్కడిది అంటున్నా నేను.
హ్మ్.
అసలు
ఓకే.
స్వేచ్ఛ దొరికిందంటేనే నువ్వు నెగ్లెక్ట్ ఉన్నట్టు లెక్క కదా కదా. నేనేమంటే రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు. ప్రజలు కూడా ముఖ్యంగా ఈ ఉచితాలకు అలవాటు పడడం వల్ల పూర్తి స్థాయిలో మన జీవితాలు నాశనం చేసుకోవడమేనా, దాని గురించి ఇంకోటి లేదు.
హ్మ్. ఆరు గ్యారంటీలు అమలైతాయి అంటారా?
శుద్ధ తప్పనా?
హ్మ్.
ఎట్లయితే చెప్పు, డిసెంబర్ అయిపోతాయని ఆల్రెడీ సంవత్సరం కావస్తుంది, పది నెలలు అవుతుంది కదా.
హ్మ్.
రైతు రుణమాఫీ అన్నాడు, ఏది ఎంతవరకు చేసిండు, ఎంతవరకు చేసిండు లెక్కలు తీసుకురారు.
అయిపోయిందంటాడు. హరీష్ బస్ స్టాండ్లలో హరీష్ రావు పోస్టర్లు కూడా వేశారు. ఎప్పుడు రాజీనామా చేస్తామని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ మధ్యలో.
నేనేం చెప్తున్నా అంటే ఎంతవరకు చేసినావు, ఎవరికి ఎంత ఇచ్చినావు, దళిత బంద్ ఏది, రైతు బంద్ ఏది, మహాలక్ష్మి స్కీమ్ ఏది, పెన్షన్ పెంచింది ఏది, నీ నిరుద్యోగులది ఏది, ఏ నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు ఏంటి, ఒంటరి మహిళకి ఇస్తాన పింఛన్లు ఏం చేసినావు నువ్వు?
హ్మ్. మహాలక్ష్మి స్కీమ్ ఏది? నిరుద్యోగ
అది ఎట్లా సాధ్యమవుతానా నాకు అర్థం కాదు.
హ్మ్. మరి సాధ్యం కానప్పుడు ఎందుకన్నా ఈ హామీలు ఇవ్వడం?
నేనేమంటా అధికారంలోకి రావడం కోసం అంటే ఏముంటుంది, అధికారంలోకి రావడం కోసమే ప్రజలు కట్టేటువంటి పన్నుల్ని కోటాను కోట్ల రూపాయల కోటలను నిర్మాణం చేసుకొని బంగారు పరుపుల మీద పొరలాడడం తప్ప ఇంకేం ఉండదన్న.
హ్మ్.
ప్రజలే రియలైజ్ కావాలి ఇక్కడ, ఎవ్వరు రియలైజ్ కావాల్సినటువంటి అవసరం లేదు.
నోటుకు ఓటు ఎప్పుడైతే జనాలు డబ్బులు తీసుకొని ఓటేయడం మానేస్తారో అప్పుడే.
ఇది ఇది అంతకాలం ఇది కొనసాగుతుంది, సింపుల్గా కొనసాగుతుంది. నువ్వు ఓటు అమ్ముకుంటున్నావు అంటే నీ లైఫ్ని అమ్ముకుంటున్నట్టు లెక్క.
హ్మ్.
నేను నెక్స్ట్ కూడా చేసే పాట చేద్దాం అనుకుంటున్నాం.
హ్మ్.
ఓటు నీ అమ్మైతే అమ్ముకుంటావా, ఓటు నీ అక్కైతే వదులుకుంటావా, ఓటు నీ ఆలి అయితే గేలి చేస్తావా, ఓటు.
హ్మ్.